పురాణాల ప్రకారం మనకు తెలిసిన యుగాలు 4. 1 సత్యయుగం, 2 త్రేతాయుగం, 3 ద్వాపరయుగం, 4 కలియుగం. కానీ మనందరం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగంలో జీవిస్తున్నామన్న సంగతి ఎంతమందికి తెలుసు? ఏ రంగంలో చూసినా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాజ్యమేలుతుంది. అదెలాగా అంటారా? ఒకసారి ఈ వీడియో మొత్తం చూడండి. సూర్యాపేట జిల్లాలోని ఓ పాఠశాల చిత్రలేఖనం పోటీలు నిర్వహిస్తే 5వ తరగతి పిల్లలు వారి ఊహకు అందని చిత్రాలు వేశారు. ఇదెలా సాధ్యమైందని పరిశీలన చేస్తే ఏఐ టూల్స్ సాయంతో వాటిని వేసినట్లు గుర్తించి ఉపాధ్యాయులు కంగుతిన్నారు. ఇంకొక ఉదాహరణ చూస్తే, ఇంట్లో కారు తాళం చెవి కనిపించక తల్లిదండ్రులు వెతుకుతుంటే సలహా కోసం ఓ 10వ తరగతి విద్యార్థిని ఏఐ టూల్పై ఆధారపడిన సంఘటన చూసి తల్లిదండ్రులు కూడా అవాక్కయ్యారు. హోంవర్క్ అయినా స్కూల్ వర్క్ అయినా హలో ఏఐ అన్నీ నువ్వే చెయ్ అంటూ ఆదేశాలు, ప్రాజెక్ట్ అయినా అసైన్మెంట్స్ అయినా చేసేయ్ అంటూ సందేశాలు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఇలా వాడుతూ పోతే పిల్లల ఆలోచన శక్తి నిర్వీర్యం అవుతుందని, వారి సహజ సృజనాత్మకత దెబ్బతింటుందని నిపుణులు చెబుతున్నారు. విద్యార్థులపై ఇన్నాళ్ళు ఎలక్ట్రానిక్ తెరల ప్రభావం అమితంగా ఉంటుందని కలవరపడిన వారు ఇప్పుడు కృత్రిమ మేధ వినియోగాన్ని చూసి ఆందోళన చెందుతున్నారు. చిన్నారుల మేధస్సు కృషించిపోయే పరిస్థితి ఉండడమే దీనికి కారణం. పాఠశాల దశలోనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యాప్స్ను విద్యార్థులు వినియోగిస్తుండటం పరిధి దాటుతుండటం ఆందోళనకు దారితీస్తోంది. ఇప్పటికిప్పుడే ఎటువంటి ప్రభావం కనిపించకపోయినా దీర్ఘకాలంలో ఆలోచనల స్థాయిని, సామర్థ్యాన్ని ప్రభావితం చేస్తుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. 1 నుండి 5 తరగతుల వరకు, 6 నుండి 9 వరకు, 10 నుండి 12 తరగతుల వరకు ప్రత్యేకంగా యాప్స్ అందుబాటులో ఉన్నాయి. Ask AI, AI class room, AI helper తదితర పేర్లతో పాటు అనేక రకాల యాప్స్ అందుబాటులో ఉన్నాయి. గేమ్స్, కామిక్స్, కార్టూన్ల స్థాయికే పరిమితమైన వారు ఇప్పుడు పాఠ్యాంశాల్లో సహకారం కోసం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత యాప్లపై దృష్టి పెడుతున్నారు. అలాగే గణితం, భౌతిక రసాయన శాస్త్రాలు, అనలైటిక్స్ కోసం అనేక యాప్స్ అందుబాటులో ఉండటం వల్ల పరిమితికి మించి వాటిపై ఆధారపడి వారిలో ఆలోచనా శక్తిని క్షీణించడానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. వివిధ పాఠశాలలకు చెందిన ఉపాధ్యాయులు ఇచ్చే అసైన్మెంట్స్ విద్యార్థుల ఆలోచన మరియు పఠన స్థాయిని పెంచాల్సి ఉండగా వారిలో ఒత్తిడిని కూడా పెంచుతుండడంతో సులువైన మార్గాల కోసం ఏఐపై ఆధారపడుతున్నారు. మెసాచుసెట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నేతృత్వంలో జరిగిన తాజా పరిశోధనలో చాట్ జీపీటీ వాడకం వల్ల విద్యార్థుల మెదడు పనితీరు తగ్గినట్లు, సృజనాత్మకతకు భంగం కలిగినట్లు వెల్లడైంది. ఈ అధ్యయనంలో భాగంగా రచనలకు సంబంధించి విద్యార్థులపై 4 సెషన్లలో ఎలక్ట్రో ఎన్సెఫలోగ్రామ్ టెస్టు నిర్వహించారు. వారు 3 విధాలుగా రచనలు చేశారు. మొదటగా ఎలాంటి టూల్స్ వాడకుండా సొంత ఆలోచనలతో చేశారు. తరువాత గూగుల్లో శోధించి రచనలు చేశారు. చివరగా చాట్ జీపీటీ సాయంతో రచనలు చేశారు. ఎలాంటి టూల్స్ లేకుండా రచన ప్రారంభించిన విద్యార్థుల మెదడు ఎక్కువగా పనిచేసిందని, వారి ఆలోచనా శక్తి బాగా పెరిగిందని పరిశోధనల్లో తేలింది. ఇక చాట్ జీపీటీతో మొదలుపెట్టిన వారి మెదడు తక్కువగా పనిచేసినట్లు నివేదిక పేర్కొంటుంది. అలాగే ఏఐతో మొదలుపెట్టి తర్వాత స్వయంగా రాసిన వారు తాము రాసిన విషయాన్ని గుర్తుంచుకోలేక ఇబ్బందులకు గురయ్యారు. ఇక ఏఐ ఆధారంగా రచనలు సమర్థంగా ఉన్నా అవి తక్కువ సృజనతో ఉండి సంతృప్తికరంగా లేవు అని పరిశోధకులు పేర్కొన్నారు. మొత్తంగా ఈ అధ్యయనం వల్ల మనకు తెలిసిన విషయం ఏమిటంటే, విద్యార్థులు ముందుగా తమ ఆలోచనలను స్వయంగా రాసి తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో ఆ రచనను మెరుగుపరచడం ఉత్తమం. ఇలా చేయడం వల్ల మెదడు మరింత సజీవంగా మరియు సృజనాత్మకంగా పనిచేస్తుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను పరిధి దాటి వినియోగిస్తే మనుషులను చేతకాని వారిలాగా తయారు చేస్తుంది. మానవ సంబంధాలు, టైం మేనేజ్మెంట్, షేరింగ్, కేరింగ్ లాంటివి కోల్పోయేలా చేస్తుంది. మెదడుకు పని తగ్గుతుంది. కేవలం మార్కులు, ప్రోగ్రెస్ కార్డుల కోసం చేసే విద్యా బోధన వల్ల ఎలాంటి ప్రయోజనమూ లేదు. విద్యార్థి దశలో ఏఐ వినియోగం అంత మంచిది కాదు. అది వారిని కృత్రిమంగా తయారు చేస్తుంది. ఈ విషయంలో తల్లిదండ్రులు బాధ్యతగా వ్యవహరించాలి. ఉపాధ్యాయులు, విద్యాసంస్థలు కూడా విద్యార్థులపై ఒత్తిడి లేకుండా చూడాలి. స్వతంత్రంగా నేర్చుకునే శక్తిని ఇచ్చినప్పుడే మానసికంగా, భావోద్వేగాల పరంగా పిల్లలు ఆరోగ్యంగా ఎదుగుతారు. అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను పరిధి దాటి వినియోగించకుండా కట్టడి చేయడంలో ప్రభుత్వానికి కూడా బాధ్యత ఉంది. మొత్తం మీద ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను విద్యార్థి దశలో ఒక ప్రత్యామ్నాయంగా మాత్రమే వాడాలి తప్ప పూర్తిగా దాని మీదనే ఆధారపడటం వల్ల భవిష్యత్తులో సవాళ్లు ఎదుర్కోవాల్సి వస్తుంది.